ఎలా తీద్దామబ్బా దీన్ని?
ఏమైంది?
టైర్ కింద నోటు ఉండిపోయిందనా, ఎంత లాగినా రాకుంది.
ఈ ఆటో నాదే అన్నా.
అవునా? అయితే రాన్న, ఇద్దరం కలిసి తీద్దాం.
మనం మరీ తిక్కుల అక్కడ ఉన్నాం. లేయ్, ఓ మంచి ఐడియా ఉంది, దీన్ని లేపుదాం.
ఆ
ఓ పని చేస్తా, మనం మర్చిపోయినాం కదా, పోయి నీళ్ళు తెస్తా.
ఆ ఈ నోటు గాలికి పోతే కష్టం, ఈయన వచ్చేలోపు పట్టుకుందాం. రారా రారా, తొందరగా ఆటో పెట్టు దీనిపైన. ఇప్పుడు స్టార్ట్ చేద్దాంపా మళ్ళీ. ఇది రాదురా, ఇంకా నేను మోతా.
టైం అయింది, నేను కూడా పోవాలా, పోదాంపా.
చెప్పనా ఏ హీరోలాగా చేయాలని హెయిర్ స్టైలు?
ఏ స్టైల్ వద్దనా, గుండె చేసి పడే.
అరే కాలేజీ కుర్రాడు మనా, గుండె వేయమంటావేంది?
ప్రతిరోజు కాలేజీకి లేటు పోతున్నా అని మా సార్ జుట్టు పట్టుకొని కొడుతున్నాడు, దానివల్ల నా జుట్టే పోతుంది, అందుకే గుండు చేయమంటున్నా.
దాని బదులు కాలేజీకి తొందరగా పోతే సరిపోతుంది కదరా.
తమ్ముడు నాకు అన్ని కష్టాలేరా.
అన్నా మార్కెట్లోకి కొత్తగా మోడర్న్ బాబు వచ్చాడు, పోదాంపా.
పోదాంపా.
ఆయనేనా మోడర్న్ బాబా? నమస్తే బాబా.
నమస్తే బాబా,
ఆ కూర్చోండి కూర్చోండి. చెప్పండి మీ సమస్య ఏమిటి?
నాకెన్నో కష్టాలున్నాయి, అవి పోవాలని మీ దగ్గరకు వచ్చినా బాబా.
పోతాయి పోతాయి, అన్నీ పోతాయి. ఒకసారి నీ ఫోన్ ఇటీ, ఆ అకౌంట్ని ఫాలో కొట్టి ఆ రీల్ని పది మందికి షేర్ చేయండి.
రీల్ షేర్ చేయాలా? రీల్ షేర్ చేయమంటున్నాడు ఏందిరా?
చెప్పే కదా మోడర్న్ బాబా అని.
ఆలస్యం చేస్తే మీకే నష్టము.
చేస్తాను బాబా. అయిపోయింది బాబా, ఇదిగో బాబా.
ఆ ఈ పాపము నాకొద్దు నాయనా.
ఏమో అనుకున్నా గానీ బాబా మంచోడేరా.
దీన్ని స్కాన్ చేసి ఫోన్పే కొట్టేసేయి.
సర్లే చేద్దాం.
పిచ్చి నాయన్లు, నేనేదో ఫాలోవర్స్ పెంచుకుందామని బాబా అంటే నమ్మేశారు.
అరే ఏమైందిరా, ఎవరో కొట్టినట్టు మూత అట్లా పెట్టినావు?
అన్నా అది
Flashback.
ఆపరా ఆపు, ఆర్సీ లైసెన్స్ చూపిరా.
సరే సార్,
అవునరా, హెల్మెట్ ఏదిరా?
ఒక్క నిమిషం ఫోన్ ఇవ్వండి సార్. ఇదో సార్.
హెల్మెట్ని కూడా ఫోన్లో చూపిస్తావరా?
ఫోన్లో హెల్మెట్ ఫోటో చూపిస్తే కొట్టరా?
నీ.
చెప్పాబు, నీ ప్రాబ్లం ఏంటి?
సార్, నా మైండ్ పనిచేస్తలేదు సార్. ఎవరైనా నాకు నచ్చని పని చేయమంటే ఇంకా నా మైండ్ ఇంకా ఖరాబ్ అయిపోతుంది సార్.
దాందేముందయ్యా, నీకు నచ్చని పని ఎవరైనా చెప్తే చెయ్యొద్దు, దానికి టాబ్లెట్స్ ఏముండవు.
సరే సార్.
ఏ బాబు, ఫీజమ్మా?
సార్, మీరే కదా సార్ ఇందాక నన్ను నచ్చని పని చేయొద్దన్నారు.
అవును.
ఫీజులు కట్టడం నాకు నచ్చదు సార్. ఇప్పుడు చెప్పండి, కట్టాలా వద్దా?
వద్దులే బాబు, వద్దు పో.
విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
నాకే బొక్క పెట్టావు కదరా.